థామస్: వర్ణముల విషయంలో భగవాన్ భావనలెట్టివి? మహర్షి: వర్ణములు దేహానికి, ఆత్మకు కావు. ఆత్మ ఆనందము. ఆనందానుభవానికై ఆత్మానుభవం సాధించాలి. వర్ణములు మొదలైన వాటి గురించి ఎవరూ బాధపడనక్కర్లేదు.
సమాజాన్ని మహాపురుషులు చెప్పింది చూడ ఎలా ఉందో. థామస్ అడిగాడు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. హే భగవాన్, వర్ణముల విషయంలో భగవాన్ ఏమనుకుంటున్నారో మాకు చెప్పవలసింది. వర్ణములేని నాన్న బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ వర్ణముల గురించి మీరేమనుకుంటున్నారు భగవాన్? ఎంత మంచి ప్రశ్న. ఆయన అన్నారు, భగవాన్ చూడు థామస్, వర్ణములు దేహానికే కానీ ఆత్మకు లేవయ్యా. చూసారా, మనం ఇంకా ఈ వర్ణ జాతి భేదాలు పెట్టుకుంటే రమణ మహర్షి మనకు అర్థమైనట్టేనా? అర్థం కాలేదు. ఈ వర్ణములు అనేది మనం సృష్టించుకున్నట్టువయ్యా. పరమాత్మకు ఏ వర్ణము లేదు, అన్ని వర్ణములు కూడా పరమాత్మే. కాబట్టి ఆత్మకు ఏ వర్ణ భేదం లేదు. ఆత్మ ఆనందమైంది. ఏనన్నా అది ఆనందమైంది. జాతి భేదాలు, కులమత భేదాలు భగవంతునికి లేనే లేవు. అయితే మన వాళ్ళు సృష్టించారు, ఎవరో తెలియదని. కాబట్టి ఆనంద అనుభవానికి ఆత్మానుభవం సాధించాలి. ఏనన్నా ఆత్మ అనుభవం సాధించిన వాడికి ఇవన్నీ లేవు. అందుకని మహాత్ములు ఆ కులమత భేదాలతో బాధపడే వాళ్ళని వాళ్ళు ఎంత బాగా సంస్కరిస్తారు, ఎంత బాగా ఆనందపరుస్తారు. మనం చూసాం, చాలాసార్లు చెప్పాను నేను. వీరబ్రహ్మేంద్ర స్వామి కక్కైను బాధపడద్దు అని చెప్పిన విషయం ఎంత చక్కగా చెప్పాడు. నన్ను మాదిగవాడు అంటున్నారు ప్రభు అని అన్నదానికి బాధపడబాక నన్ను. ఆదిలోన కుల మతాలు లేవు. పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా కక్క, తిట్టిన నోరే నిన్ను పొగుడుతున్నప్పుడు వదిలేనురా వాళ్ళ తిక్క, వదిలేనురా వాళ్ళ తిక్క. ఆదిలోన కులమతాలు లేవు, వాడు వీడను భేదాలు లేవు, దేహానికే ఈ భేదాలన్నీ అంటరానితనం ఆత్మకు లేదో.
పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా కక్క. జగతిని వెలిగే సూర్యచంద్రులు నీ గూడాన వెలుగనంటారా? భవనాల మండే అగ్నిదేవుడు నీ గుడిసెలో వెలుగనంటారా? అందరికందే జగతిని వెలిగే సూర్యచంద్రులు నీ గూడ్యాన వెలుగనంటారా? భవనాల మండే అగ్నిదేవుడు నీ గుడిసెలో మండనంటారా? చల్లగా వీచే వాయుదేవుడు మిమ్మంటకుండా పోచున్నాడా? ఆ దేవుళ్ళకే లేని అంటూ ఈ మనుషులకేలరా కక్కా. పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా కక్క, బాధపడకురా కక్క. జీవనాధారమైన నీరు నిన్ను త్రాగవద్దు పొమ్మంటోందా? అందరికందని ఆకాశం అది నీకే అందకపోతోందా? సస్యశ్యామలమైన నేలను దున్నితే పండకపోతోందా? అట్టి పంచభూతాలకే లేని పశ్యపాతం ఈ మనుషులకేలరా కక్కా. ఎంత ఓదార్పు! బాధపడబాక నాన్న, ఏదో అంటుంటారు, దేవుళ్ళకు లేవురా. ఆ సూర్య భగవానుడు మీ మాదిగవాడలో నా వెలుతురు పడకూడదన్నాడా? ఆ చంద్రదేవుడు చల్లటి వెన్నెల మీ మాదిగవాడలో పడలేదా? అందరి నాసిక రంధ్రాల్లోకి పోయేటువంటి ఆ వాయుదేవుడు మీ ముక్కు రంధ్రాల్లోకి పోవడం లేదా? మరి వాళ్ళకే లేని అంటూ వీళ్ళకెందుకురా పిచ్చి వాళ్ళకి? ఒకవేళ ఉంటే వాళ్ళకు ఉండాలి అవి, కానీ వీళ్ళకెందుకురా మనుషులకి? వాళ్ళేమన్నా అంటే బాధపడరా కక్క? నీళ్ల దేవత అయినటువంటి గంగామాత నువ్వు తాగితే ఆమె ఏమన్నా వెనక్కి వెళ్తా ఉందా? నువ్వు తాగితే నీ కడుపులోకి వెళ్తుంది కదా. ఎవరికీ అందనటువంటి ఆకాశం అది నీకొక్కడికే ఏమన్నా అందకుండా పోయిందా? అందరికీ దున్నితే పండేటువంటి నేల నువ్వు దున్నితే ఏమన్నా పండకుండా పోయిందా? అట్ట పంచభూతాలకే లేదురా నాన్న. కాబట్టి ఎందుకు బాధపడతావు? ఎంత మంచి మాట. అదే రమణ భగవాను చెప్తున్నాను ఇక్కడ. ఏనన్నా, దేహానికే ఈ భేదాలన్నీ అంటరానితనం ఆత్మకు లేదు అని వీరబ్రహ్మేంద్ర స్వామి అదే మాట ఇక్కడ కూడా ఈయన అంటున్నాడు. దేహానికే ఈ భేదాలు, వర్ణ భేదములు, కానీ ఆత్మకు లేదు.
మరి ఈ మనుధర్మశాస్త్రాలు వీటిల్లో మహావిష్ణువు శిరస్సు నుంచి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు, భుజముల నుంచి పుట్టినటువంటి వాళ్ళు క్షత్రియులని, తొడల నుంచి పుట్టినటువంటి వాళ్ళు వైశ్యులని, పాదాల దగ్గర నుంచి పుట్టినటువంటి వాళ్ళు శూద్రులని. అలాంటి ధర్మశాస్త్రమే అదైతే అది తప్పు అని జ్ఞానులు అలా ఉండవు, దాన్ని అలా తీసుకోవద్దు. ఒక శరీరానికి అలా తీసుకోకూడదని జ్ఞానులు. మరి ఎలా తీసుకోవాలి? బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరమాత్మకు శిరస్సు లాంటి వాళ్ళు. అది ఎవరైనా కావచ్చు, అది ఎవరైనా కావచ్చు. బ్రహ్మజ్ఞానం కలిగి ఉండాలి. బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటండి? బ్రహ్మజ్ఞానం కలిగిన వాడంటే ఎలా ఉంది? వాడు సర్వసమానత్వంగానే ఉంటాడు. <laughs> ఏమండి, క్షాత్రము కలిగిన వాడు ఎవడైనా కానీ వాడు క్షత్రియుడు. వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ వైశ్యుడు. అలా తీసుకోవాలనే కానీ, సింబాలిక్గా తీసుకోవాలనే కానీ ఇలా తీసుకోకూడదయ్యా. దానికి జ్ఞానులు చెప్పేది ఒకటి చెప్పారు. ఈ వర్ణాన్ని ఎలా తీసుకోవాలంటే, నీ మనసే బ్రాహ్మణుడు, నీ మనసే బ్రాహ్మణుడు, నీ ప్రాణమే క్షత్రియుడు, నీ ఇంద్రియాలే వైశ్యుడు, నీ శరీరమే శూద్రుడు. ఇది జ్ఞానులు చెప్పే మాట. ఇప్పుడు మనమంతా మనసు పెట్టి భగవాన్ రమణులు ఎలా ఉండేవాళ్ళు, మహాపురుషుడైన ఎటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి ఆయన దగ్గర పాదాలకు మొక్కారు అని ఆయనను మనం ప్రత్యక్షంగా చూడకపోయినా ఆ మహానుభావుని యొక్క బోధనలు మనమంతా వింటున్నాం కదా. మరి మీరు దేనితో వింటున్నారండి? మనసుతో.
అన్నిటికంటే
మనసే ఇక్కడ మీకు లేకపోతే కూర్చోగలరా? మనసే ఆయన మీద ప్రీతి లేకపోతే మీ వీరన్నిటిని వినగలరా? కాబట్టి మనస్సే బ్రాహ్మణుడు. చూసారా మనసు ఎంత మంచిదో? చెడ్డది చెడ్డదంటాం, తప్పది. మనసు చాలా విషయాల్లో గొప్పదే. మనసే ఇక్కడ చెప్పకపోతే మీరు మనం కూర్చోలేము, వెళ్ళిపోంటాం. కాబట్టి మనస్సే బ్రాహ్మణుడు. క్షత్రియుడంటే రక్షించేవాడు, రాజు అనగా రక్షించేవాడు. ఈ ప్రజలంతా రక్షించేవాడు ఎవరండి? పాలకుడు కదా. కాబట్టి అటువంటి గుణం కలిగినటువంటి వాడు ఎవడంటే ప్రాణం. ప్రాణం 24 అవర్స్ నీ శరీరాన్ని, నీ మనసును కాపాడుతూ ఉంటుంది. ప్రాణం లేకపోతే చచ్చిపోయినట్టే.
కాబట్టి మన గుండె, మన రక్త పంపింగ్ ఇవన్నీ కూడా ప్రాణం కొట్టుకుంటూనే ఉంటుంది, ప్రాణం రక్షిస్తూనే ఉంటుంది మనల్ని. కాబట్టి ఆ రక్షకుడు అన్నటువంటి పదానికి అర్థం కలిగింది ఏదంటే ప్రాణం. క్షత్రియుడంటే వాళ్ళే, నీ ప్రాణాలే. వైశ్యులు ఈ ఇంద్రియాలు ఎప్పుడు వ్యాపారం చేస్తూనే ఉంటాయి. అక్కడ వస్తువు చూస్తుంది, అది కాదు, అది ఒకటి బాగున్నాయి తే అని యజమాని అడుగుతూ ఉంటాయి. ఈ యజమాని వాటిని కొంటూ ఉంటాడు. ఆ మామిడి పండు తింటే బాగున్నే వ్యాపారం అని ఎప్పుడైతే కన్ను చూసిందో నాలుగు కూడా తింటే బాగున్ను అని నోట్లో నీళ్లు ఊరాయి. అంతే, పోవడం తినడం. కాబట్టి చూడడం, తీసుకురావడం, చూడడం, తీసుకురావడం, ఈ ఐదు ఇంద్రియాలే వైశ్యులు. అర్థమైందా? వీళ్ళే వ్యాపారస్తులు. మరి వీళ్ళు ముగ్గురు సక్రమంగా ఉండాలంటే వాళ్ళకి సేవలు చేసే వాళ్ళు ఎవరంటే నీ శరీరం. మామిడి పండు కొనుక్కురాబోనింది అనుకోండి, శరీరం పోతేనే కదా మార్కెట్కి వెళ్ళాలి ఏనన్నా. కాబట్టి శరీరమే, కాళ్ళు, చేతులు, ఈ శరీరం అంతా కూడా శూద్రులే. ఈ పై వర్గాల వారికి సేవలు చేస్తూనే ఉంటారు. శరీరం పోవాలి, తేవాలి, వీళ్ళకి సేవలు, ముఖం కడుక్కోవాలి, స్నానాలు చేయాలి. కాబట్టి ఎలా తీసుకోండి అని జ్ఞానులు. కాబట్టి ఈ వర్ణ భేదం ఎలా తీసుకోవాలని చెప్తారు వాళ్ళు, అంతేగాని వేరు రకంగా తీసుకోకూడదు అని ఈయన బాధపడాల్సిన అవసరం లేదు నాయన. వర్ణముల గురించి బాధపడకూడదు, వర్ణములు అట్లాంటివి కావయి అని చెప్పి రమణ భగవానులు మనకు ఆ తామస్కు వర్ణించారు.